Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు పాలకూర వేపుడు చేయటం ఎలాగో చూపిస్తున్నానండి. నాకు చాలా ఇష్టం ఆకుకూరతో వేపుళ్ళు. తోటకూర కానీ పాలకూర కానీ అన్నిటితో నేను వేపుడు చేసుకుంటాను. ఈరోజు పాలకూర తెచ్చుకున్నాను. పాలకూర 2 కట్టలు తెచ్చుకున్నానండి. ఒక్కొక్క కట్ట 20 రూపాయలు చెప్పారు హైదరాబాద్లో. పెద్ద కట్టలే. 2 ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను. బాండిలో ఆయిల్ వేసుకున్నాను. మీరు మాత్రం ఆకుకూర తెచ్చుకుంటే ఈ వర్షాకాలంలో వెంటనే వండేసుకోండి, లేదంటే కనుక కుళ్ళిపోతాయి. వర్షాకాలం కదా, అవి తడిసిపోయి ఉంటాయి బాగా. వెంటనే చేసుకోండి. తాలింపు గింజలు వేస్తున్నాను. ఎండుమిరపకాయ, సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నులపాయి అన్నీ వేసుకుంటున్నానండి. కరివేపాకు. పాలకూరలో మాత్రం ఎప్పుడు టమాటా కలిపి చేయకండి. పాలకూరలో టమాటా వేస్తే కిడ్నీలో స్టోన్స్ వస్తాయంటండి. పప్పులో కానీ కూరలో కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో టమాటా వాడద్దు. ఇదివరకు మనకు తెలియదు, తెలియక వండుకునే వాళ్ళు చిన్నప్పుడు. ఇప్పుడు మాత్రం తెలిసి మాత్రం చేసుకోకూడదు కదా. మిగతా ఏ ఆకుకూరలైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాను. తోటకూర, గోంగూరలో వాటిలో వేసుకోవచ్చు టమాటా. ఒక్క పాలకూరలో మాత్రం వేయకూడదండి, కిడ్నీలో స్టోన్స్ వస్తాయంట. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో పాలకూర పప్పులో కానీ వేపుల్లో కానీ దేంట్లోనూ టమాటా వేయకండి. పాలకూర శుభ్రంగా తరిగేసి సన్నగా కడిగేసి పెట్టుకొని మళ్ళీ నీళ్ళల్లో పెట్టుంచాను. అది మొత్తం వేసేసుకుంటున్నాను బాండిలో. బాండి చిన్నదైంది అయినా కానీ అది పెద్ద ఎక్కువ అవ్వదండి ఆ కూర. మొత్తం వేగెత్తిపోతే కూర చాలా కొంచెమే అవుతుంది, ఒక గరిట వస్తుంది అంతే ఆ కూర, 2 కట్టలైనా కానీ. విజయవాడలో అయితే చాలా ఫ్రెష్గా దొరికేదండి మాకు ఆకుకూర. అటు పక్కనంతా పొలాలే కదండి, కంకిపాడు అటు సైడు రైతు బజార్ దగ్గర ఉండేవాళ్ళం మేము పడమట్లో. అక్కడ మాకు 10 రూపాయలకు 6 కట్టలు వచ్చేవి. నేను అవి 2 రకాలు, ఇవి 2 రకాలు, ఇవి 2 రకాలు తెచ్చుకునేదాన్ని. 2 చుక్కకూర కట్టలు, 2 పాలకూర కట్టలు, 2 బచ్చల కూర కట్టలు, లేదంటే 2 గోంగూర, 2 తోటకూర అట్లా తెచ్చుకునేదాన్ని, 2 మెంతికూర అట్లా తెచ్చుకునేదాన్ని రకాలుగా. చాలా ఫ్రెష్గా దొరికేది విజయవాడలో మాత్రం ఆకుకూరలు. కొత్తిమీర కూడా చాలా పెద్ద కట్టలు వచ్చి 10 రూపాయలే ఉండేది. ఇక్కడేమో కట్ట 20 రూపాయలు అంటండి. 2 కట్టలు తెచ్చాను.
హైదరాబాద్లో చాలా రేట్లు ఎక్కువ అండి కూరగాయలు. అక్కడ నేను రైతు బార్కి వెళ్తే 10 రూపాయలకి ఒక్కొక్క వెరైటీ 10 రూపాయలకి అడిగి తీసుకునేదాన్ని. తీసుకుంటే పావు కిలో కానీ అరకిలో కానీ వచ్చేవి. ఇక్కడేమో కిలోలే 80 రూపాయలు, 100 రూపాయలు. వారానికి 1000 రూపాయలు అవుతున్నాయండి కూరగాయలు ఇక్కడ హైదరాబాద్లో మనకి. అక్కడైతే నాకు విజయవాడలో ఉన్నప్పుడు నాకు 2200కు వచ్చేసేవి. మేము ఇక్కడికి వచ్చి 1 ఇయర్ అవుతుంది హైదరాబాద్కి వచ్చి. మొన్నటిదాకా మేము విజయవాడలోనే ఉన్నాము. చాలా రేట్లు ఎక్కువ అండి హైదరాబాద్లో. సరిపడా ఉప్పు పసుపు ముందే వేసేసుకుంటానండి నేను. ఏ కూరైనా సరే సిమ్ మీద పెట్టేసి వదిలేసినా మనం ఒక 5 నిమిషాలు అది మాడకుండా ఉంటుంది. నాకు బాగా అలవాటు, ఏ కూరైనా సరే ముందు ఉప్పు పసుపు వేసేసుకోవడం అలవాటు. తర్వాత వేగిన తర్వాత కారం వేసుకుంటానండి. మా అమ్మ మాకు చిన్నప్పటి నుంచి ఆకుకూరలు బాగా చేసేదనమాట. ఆకుకూర మాకు బాగా అలవాటు. చిన్నప్పుడు ఆకుకూర పప్పు, తోటకూర పప్పు, రోజు ఆకుకూర కంపల్సరీ ఏదో ఒక ఐటెం ఉండేదండి. పులుసు కూర కానీ, పప్పు కానీ, వేపుడు కానీ, ఇంకేం చేసినా కానీ కంపల్సరీ మా అమ్మ ఆకుకూర చేసేది. అందుకే మాకు 50 ఏళ్ళు వచ్చినా కూడా కళ్ళజోడు లేదండి మొన్నటిదాకా. ఈ మధ్య కొంచెం నాకు సెల్ ఫోన్లో నెంబర్స్ కనిపించట్లేదు, -1 వచ్చింది. ఆకుకూర తింటే కళ్ళకి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు పిల్లలు ఆకుకూర అస్సలు తింటలేదు. అందుకే పిల్లలకి ఫస్ట్ క్లాస్ పిల్లలకే కళ్ళజోళ్ళు వచ్చేస్తున్నాయి. టీవీలు చూస్తున్నారు, సెల్ ఫోన్ వాడుతున్నారు, గేమ్స్ మొత్తం కలిపి ఆకుకూర అంత అయిందండి 2 కట్టలు. అది మూత పెట్టేసి సిమ్ మీద పెట్టేసి వదిలేసాను. టీవీలు సెల్ ఫోన్స్ పట్టుకొని చూస్తున్నారు. దాంతో ఏమో వాళ్ళకేం తొందరగా 1వ తరగతి పిల్లలకే కళ్ళజోళ్ళు, ఎక్కడ చూసినా చిన్న చిన్న పిల్లలకే కళ్ళజోళ్ళు. అది కూడా పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. 3 ఉంటుంది అందరూ, 3.5, 3 లేదంటే 5 దాకా కూడా వెళ్తుంది పిల్లలకి. ఆకుకూర తినమంటే ఇప్పుడు ఎవరు తింటున్నారండి పిల్లలు అసలు? ఆకుకూర అంటేనే తినరు అసలు. మా అమ్మ మాకు చిన్నప్పటి నుంచి అన్నీ అలవాటు చేస్తున్నాను. అందుకని మేము ఇది తినము అది తినము అని అనము. కారం కూడా వేసుకున్నానండి. అన్నీ తింటాము. నేనైతే మాత్రం ఏమి అన్నీ ఏదైనా కాకరకాయతో సహా, నాకు కాకరకాయతో అన్నింటిలోకి కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం. కాకరకాయ పులుసు కానీ, కాకరకాయ కూర కానీ, కాకరకాయ వెల్లుల్లి కారం కానీ. నాకు మా అమ్మ వంట అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా చేస్తుంది మా అమ్మ వంట. మేము గుంటూరు సైడు, అందుకని మా వంటలు చాలా టేస్టీగా ఉంటాయి, వేరుగా ఉంటాయి. ఈ ఆకుకూరలు మీరు కావాలంటే పెసరపప్పు నానబెట్టుకుని కూడా కలుపుకోవచ్చండి. కొంతమంది పప్పులు చివరిలో పప్పుల పొడి కూడా జల్లుకుంటారు, అది మీ ఇష్టము. నాకు మాత్రం ఇట్లా చేసుకోవడమే ఇష్టము. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఆకుకూర ఎప్పుడు వండండి, 2 డేస్కి ఒకసారన్నా ఆకుకూర పప్పు పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి, చాలా మంచిది కళ్ళకి.
నేను చిన్నప్పుడు నాకు తెలియక ఒకళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ గింజలు ఉన్నాయండి. వాళ్ళ పాలకూర ఇలానే మొత్తం అప్పుడు అలుకు కంద బచ్చల కూర అనుకుంటండి, బచ్చల కూర మొత్తం అల్లుకొని ఉందండి చెట్టు. నాకు అది తెలియదు, ఏదో ఎర్ర గింజలు ఉంటే అవి తీసుకొచ్చి మా ఇంటి దగ్గర వేసాను. వేస్తే అది మొత్తం అలుకుపోయిందండి, గోడంతా అలుకుపోయింది. మా అమ్మ ఇంకా రోజు దాంతో బచ్చల కూరతో పప్పు చేశాను. నాకు బచ్చల పప్పు అంటే చాలా ఇష్టం అండి. బచ్చల కూరతో చాలా బాగుంటుంది టేస్ట్ బచ్చల కూరతో పప్పు. కానీ చాలామంది తినరు. నాకు బచ్చల కూర కూడా చాలా ఇష్టం. అదిగోండి మొత్తం వేగిస్తే అంత అయిందనమాట. 2 కట్టలు కానీ వేయిస్తే ఇంకా ఆపేసానండి. మొత్తం దగ్గరికి అయిపోతుంది. అలా మొత్తం నీరు ఉన్నది కదండి, ఫస్ట్ ఆ నీరంతా ఇంకేసరికి ఒక 5 నిమిషాలు పడుతుంది. మీరు దగ్గర ఉండి హైలో ఉండి తిప్పేసేసుకుంటూ ఉండటమే. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కావాలంటే చివరిలో పప్పుల పొడి జల్లుకోండి, లేదంటే పెసరపప్పు నానబెట్టి కూడా చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఇదిగోండి పాలకూర వేపుడు ఇట్లా చేసుకోండి. ఏ ఆకుకూరతో అయినా చేసుకోవచ్చు ఈ విధంగా, తోటకూర కానీ మెంతికూర కానీ మీ ఇష్టం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమడ వ్లాగ్స్. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.